నా పేరు చిర్ర కుమ్రెల్లి, మా దండేపల్లి గ్రామం, ఎల్కతుర్తి మండలం, హుస్నాబాద్ హుస్నాబాద్ నియోజకవర్గం మాది. నేను దండేపల్లి మాజీ సర్పంచ్. రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నేను మాజీ సర్పంచ్. నేను ప్రస్తుతం ఇప్పుడు నా వ్యవస్థ అనేది, ఒకప్పుడు మేము ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న వ్యక్తులం. మేము ఉద్యమంలో మేము కేసీఆర్ గారి పిలుపు మేరకు మేము రైల్వే ట్రాక్ వద్దకు వెళ్ళి రైలు రోకో చేయడం జరిగింది. అటువంటి టైంలో మేము కేసుల పాలై ఎన్నో రోజుల దాకా అవస్థలు ఏర్పడినాయి మాకు. అదేవిధంగా ఉద్యమంలో చాలా చురుకుగా మా దండేపల్లి గ్రామం ప్రతి వ్యక్తి కూడా రైలు రోకో కానీ ఏ ఎటువంటి విషయంలో అయినా కూడా దాదాపు ముందుండేది మా విలేజ్. అలాగే మా దండేపల్లి గ్రామం కూడా చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. ఈ యొక్క విలేజ్ కూడా డెవలప్మెంట్ లేకుండే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క మా విలేజ్కు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎంపీ వినోద్ కుమార్ సార్ గారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఎలాంటి సీసీ రోడ్లు లేని గ్రామాన్ని దాదాపు నా నా పీరియడ్లో ఇరవై మూడు సీసీ రోడ్లు పోయడం జరిగింది. అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ అయ్యే మూమెంట్లో సో ఎమ్మెల్యే ఎంపీ వినోద్ కుమార్ గారు ఓడిపోవడం ద్వారా విలేజ్ డెవలప్మెంట్ కాకపోయింది. అదేవిధంగా ఒకప్పుడు మన ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంటే తెలంగాణ మన ప్రభుత్వం మనకు ఏర్పడ ముందుకు ఎన్ని అష్టకష్టాలు ఎదుర్కొన్నామో, కరెంటు కానీ, నీటి లభ్యత కానీ, ఉద్యోగాల కొరకు కానీ, ఎటువంటి మన ఏవైతే కావాలని కోరుకున్నామో అవన్నీ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి జరగలేదు. మన బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం నీటికి కొదవలేదు, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కరెంటు తెలంగాణ వస్తే కరెంటు దిగలేని బట్టలు ఆరేసుకోవాలనే పరిస్థితి ఏర్పడ ఏర్పడుతుంది అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. అటువంటి సమయంలో మన కేసీఆర్ గారు అటువంటి విధానాన్ని ఇరవై నాలుగు గంటల విద్యుత్తును చేసి రైతుకు ఎన్నో విధాలుగా మేలు చేయడం జరిగింది. ఒకప్పుడు నేను వ్యవసాయం నేను వ్యవసాయం చేసుకుంటా, ఒకప్పుడు నీళ్ళు పెట్టి నీ బా పొలం బారియాలంటే నైట్ కూడా తెల్లందాకా పోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. అటువంటిది టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు కాబట్టి రైతుకు ఎలాంటి బాధ లేకుండా ప్రాబ్లం లేకుండా జరిగింది. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమ్ మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడబోతుంది. నిన్న మొన్నటిదాకా సరే కెనాల్ వాటర్ వచ్చింది వచ్చింది కానీ విపరీతమైన వాటర్ వదిలి డ్యాంలో నీళ్ళు లేకుండా చేసి ఇప్పుడు లాస్ట్కు ఒక తడి ఇవ్వకుండా మా దండేపల్లి గ్రామంలో కొంతమంది రైతుల పొలాలు ఎండిపోవడం జరిగింది.
ఇప్పుడు వాస్తవంగా మన కేసీఆర్ వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ బీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు మనం పది సంవత్సరాల పాలనలో రైతులకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాల ప్రతి ఒక్కరికి పిల్లలకు కానీ, హాస్టల్ కానీ, సోషల్ వెల్ఫేర్లు కానీ ఇవన్నీ అందరికీ అనుకూలంగా జరిగినవి. కాకపోతే పది సంవత్సరాల పాలన తర్వాత పబ్లిక్ లోపల ఏమొచ్చింది అంటే మార్పు కావాలి, మార్పు కావాలనుకున్నారు. సరే, ఎవరైనా కూడా సహజంగా మార్పు కోరుకున్నాడు, అది సహజం. సరే, ఒకసారి చూద్దామనే ఉద్దేశం బట్టి పబ్లిక్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటు వేయడం జరిగింది. సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం మార్పు చేస్తుందో ఏమొస్తుందో అని ఆలోచించుకున్నారు జనాలు. సరే, ఇప్పుడు చూడబోతే వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చిళ్ళు. హామీలలో షాదీ ముబారక్ కానీ లేకుంటే కళ్యాణ లక్ష్మి విషయంలోకి వస్తే లక్ష రూపాయల నగదు తులం బంగారం అన్నారు. ఇప్పటి వరకు తులం బంగారం ఎక్కడ పోయిందో కూడా తెలుతలేదు.
ఓకే సార్, సార్ చెప్పండి.
ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి మోసపూరిత హామీల ద్వారా ఇప్పుడు మన కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితం అని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ హౌస్లోనే ఉంటాడు సారు అనేది చెప్పిళ్ళు. కానీ సారు ఎందుకొరకు ఉన్నాడు అంటే ఇప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, వాళ్ళు ఏం చేస్తారో చూడడానికి కొరకే సైలెంట్గా ఉన్నాడు తప్పితే వీళ్ళ వీళ్ళప్పుడే మనం విమర్శిస్తే పబ్లిక్ లోపల ఎట్లా ఉంటుంది, చేయనిస్తలేరు అని అంటే అనే ఉద్దేశ ఉద్దేశంతో సారు వాస్తవంగా బయటికి రాలేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంన్నర పాలనలో పబ్ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎంత వ్యతిరేకత అనేది వచ్చింది అనేది రేపు మనం జరగబోయే ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభలో మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఒక మాట కొరకు ఆయన చూడడానికి కానీ ఆయన మాటల విలువ కానీ రేపు రాబోయే ఇరవై ఏడో తారీఖు రోజు లక్షల మంది కాదు, ఒక పది లక్షల మంది వచ్చేటటువంటి సభ మన ఎల్కతుర్తి మండలంలో జరగబోతున్నది. అటువంటి సభకు అటువంటి సభకు మా దండేపల్లి నుండి వేల మంది, వందలు కాదు వేల మంది మేమున్న గ్రామ ప్రజలు మొత్తం పోవడానికి కొరకు సంసిద్ధంగా ఉన్నాము. అయితే ఒకటే అంటున్నారు, సార్ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, వస్తలేడు బయటికి, వస్తలేడు అంటే వస్తాడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు ఇక చూడు, ఇరవై ఏడో తారీఖు రోజు బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత సార్ చెప్పే మాటలు పబ్లిక్ లోపల ఏ విధంగా రియాక్షన్ అనేది రేపు పొద్దున జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో కానీ అప్పుడు తెలుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత అనేది. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది. ఇది సత్యం. ఇది చూడండి, మీకు ముందు ముందు మీకు అర్థమవుతుంది. రేపు సభ ఇరవై ఏడో తారీఖు ఒక సభకు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్కరం కానీ స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా పోవడానికి కొరకు ప్రతి ఒక్క వ్యక్తి సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి ఇంట్లో కానీ, ప్రతి అవ్వ కానీ, ప్రతి అయ్య కానీ, ప్రతి తండ్రి కొడుకు ప్రతి ఒక్కరు కూడా పోవడానికి కొరకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మన యొక్క కేసీఆర్ గారి యొక్క ఆయన చూడడానికి కొరకు కానీ, ఆయన ప్రసంగం వినడానికి కానీ, దాని ద్వారా మనకు రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు చాలా ఉన్నాయి. అటువంటి పరిణామాల కొరకే ఈ యొక్క ఇరవై ఏడో తారీఖు మన ఎల్కతుర్తి సభ ప్రతి ఒక్కరు దిగ్విజయం చేయగలరని కోరుతున్నాను.
నా పేరు కొంగ ప్రవీణ్, మాది దండపల్లి గ్రామం, ఎల్కతుర్తి మండలం, హన్మకొండ జిల్లా, హుస్నాబాద్ నియోజకవర్గం. కేసీఆర్ ప్రాణాలకు తెగించి తెలంగాణను తీసుకొచ్చి తెలంగాణ ప్రజలను ఎట్లా కాపాడుకోవాలనే ఉద్దేశంతో పది సంవత్సరాలు ఉండి రైతులకు కానీ ఎవరికి కానీ, ముఖ్యంగానైతే నేను ఒక ఆటో డ్రైవర్ను. అంతకుముందు ఆటో నడుపుకునేటప్పుడు మేము రోజుకొక ఐదు ఆరు వందలు చేసుకొని మా కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళం మేము. కేసీఆర్ పాలన ఉన్నప్పుడు అచ్చుడితోనే ఆటో డ్రైవర్లకు డబ్బులు రావడం లేదని చెప్పేసి ట్యాక్సీ మాఫీ చేశారు. ట్యాక్సీ మాఫీ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికి చెప్పి ఆటో డ్రైవర్లను ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళు ఆటో నడుపుకుని జీవించేటోళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని సాధించుకుంటారని కేసీఆర్ పాలనల వల్ల మా ఆటో డ్రైవర్లు అందరికీ, తెలంగాణలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు మొత్తం అందరి కుటుంబాలను కాపాడిన దేవుడు మా దేవుడు కేసీఆర్. కానీ ఈ పది సంవత్సరాల తర్వాత మార్పు రావాలి మార్పు రావాలని చెప్పేసి ప్రజల్లో అందరికీ వ్యతిరేకంగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిళ్ళు. గెలిపించిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆటో డ్రైవర్లు అందరూ చాలామంది మందు తాగి చనిపోయిన ఆటో సోదరులు చాలామంది ఉన్నారు. అది కూడా ఇప్పటివరకు కూడా ఈ కాంగ్రెస్ పాలన ఇప్పుడు జరుగుతుంది. ఆ ప్రజలు ఈ చనిపోయిన డ్రైవర్లను కూడా ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. కేసీఆర్కు ఇప్పుడు కేసీఆర్ అప్పుడు చేసిన పద్ధతి ఇప్పుడు చేసిన పద్ధతి ఆ ఆటో డ్రైవర్లు అందరికీ తెలిసింది. ఇప్పుడు అయ్యో మనం నమ్మి మోసపోయాము, ఆ మన ఆటో డ్రైవర్లు అందరూ అటు వేస్తే ఇప్పుడు మళ్ళీ డీజిల్ ఆటోలు తీసేసి గ్యాస్ ఆటోలు తీసుకోమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ ఇది మాకు చాలా బాధాకరమైన విషయం మా ఆటో డ్రైవర్లల్లో. మేము ఈరోజు ఫ్రీ బస్ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ ఫ్రీ బస్ పెట్టేసరికి మేము ఎక్కడ వేసిన గొంగడిలాగా మా ఆటోలు పెట్టుకొని ఒక్కొక్కరు కన్నీళ్లు పెట్టుకొని కుటుంబాన్ని పోషించలేక చాలామంది చనిపోతున్నారు. ప్రజెంట్ పరిస్థి పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పాలన వల్ల ఆటో డ్రైవర్లు కూడా చాలామంది చనిపోతాండ్రు. సో మేము ఈ దండేపల్లి నుంచి కాదు, మా ఆటో డ్రైవర్లు అందరూ సోదరులు ఏమనుకున్నారంటే కేసీఆర్ దేవుడిలాగా వస్తాండు మన ఎల్కతుర్తి మండలానికి, కనీసం ఆయన మాట్లాడే పద్ధతినన్నా చూసి మనం నేర్చుకుందాం రా, మనం ఓటేసిన దాని గురించి ఇవన్నీ వివరణ ఎందుకు అనే క్రమంలో కేసీఆర్ సభ రజోత్సవానికి వచ్చేసిన ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కాబట్టి ఆ కేసీఆర్ సభకు పోయి మన కేసీఆర్ను చూసి ఆ మాటలు నేర్చుకుందాం రా అని చెప్పేసి అనుకుంటున్నాము. మేము స్వచ్ఛందంగా మా ఆటో డ్రైవర్లు అందరూ మా ఆటోలు తీసుకొని మేము ఆ దేవుణ్ణి కలిసేందుకు పోతున్నాం.
నమస్కారం అండి. నా పేరు సతీష్ కుమార్, నా దండపల్లి గ్రామం, ఎల్కతుర్తి మండలం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, పూర్వపు కరీంనగర్ జిల్లా. టీఆర్ఎస్ పార్టీ నా నాటి టీఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిర్భవించి ఇవాటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రోజు ఇరవై ఐదవ వసంతంలోకి రజతోత్సవ సభ జరుపుకుంటున్నందున ప్రతి ఒక్కరికి తెలంగాణ వ్యాప్తంగా పూర్వ పూర్వపు పది జిల్లాలు, ప్రజెంట్ ముప్పై మూడు జిల్లాల యావత్ ప్రజానీకానికి తెలంగాణ శుభాభివందనాలు, ఉద్యమాభివందనాలు. పది సంవత్సరాల ప్రభుత్వం ఎట్లుంది, ఈ సంవత్సరంన్నర కాంగ్రెస్ పాలన ఎట్లుందని చూసుకుంటే, ఒకప్పుడు రైతు రాజులాగా పది సంవత్సరాలు రాజులాగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెంటుకు కానీ వాటర్కి కానీ మన ఏంటిది గ్రామ గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకుంటే ప్రసవాలు కానీ, కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ కిట్టు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లగాడు పుడితే పద పన్నెండు వేలు ఇచ్చి ఇంటికి తల్లిని బిడ్డని క్షేమంగా వెహికల్లో పంపించి, అలాంటి ప్రభుత్వం నుండి నేటి కాంగ్రెస్ ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీల వల్ల ప్రజలు తులం బంగారంకి కేసీఆర్ పదివేలు ఇస్తే రేవంత్ రెడ్డి పన్నెండు వేలు అన్నాయి. ఆ పన్నెండు వేలకి పది తులం బంగారానికి మోసపూరిత హామీలకు సరే చూద్దాం మార్పు, ఒకసారి మార్పు గవర్నమెంట్ మారిస్తే మన జీవితాలు బాగుపడతాయేమో, ఇంకేమన్నా బాగుపడతాయేమో అని చూస్తే తీరా ఉన్నది పోయింది. ఎట్లున్నదంటే ఉంచుకున్న ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది సందంలాగా ఇప్పుడు అగమ్య గోచరంగా పరిస్థితి ఏర్పడింది. కావున ఇన్ని రోజులు ప్ర చూద్దాం, వేచి చూద్దాం, ప్రభుత్వం వచ్చినాక పది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వేచి చూసి వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా చూసిన తర్వాత మనం వేచి చూద్దామన్న ధోరణిలో కేసీఆర్ గారు ఉండడం ఉండడం జరిగింది. కానీ ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. జ జనాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున ఇరవై ఏడో తారీఖు రోజు సార్ బయటికి వస్తుండు, జనాలు కూడా ఆతృతగా వెయిట్ చేస్తాను, ఏం చెప్తారు, ఏం సందేశం చెప్తారు, మా బాధలు సార్కి ఎలా వినిపించుకోవాలో, మాకు ఎలాంటి రాబోయే రోజుల్లో ఎలా మాకు మేలు చేస్తారనే ఉద్దేశంతో యావత్ ప్రజానీకం వెయిట్ చేస్తున్నారు. కాబట్టి అందరూ విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నాం.
నా పేరు కడారి పవన్ కుమార్, దండేపల్లి గ్రామం. మేము టీఆర్ఎస్ ఉద్యమం పుట్టిన కాంచి ఇల్లనే ఉన్నాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారెంటీలు ఉన్నది. ఆరు గ్యారెంటీలు రైతు బీమా అన్నది ఎగగొట్టింది, రైతు బంధు ఎగగొట్టింది. ఇప్పుడు పింఛన్ రెండు వేల పింఛన్ నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు, నాలుగు వేల పింఛన్ ఆరు వేల పింఛన్ ఇస్తున్నారు, అవి ఎగొట్టింది. అమలు కాని హామీలు చేసి ఈ ప్రభుత్వం అంత అమ అంగవంతంగా ఉంది. కాబట్టి ఈ సభ ఎందుకు పెడుతున్నా అంటే ఈ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల హామీలు చేయలేకపోతుండేనే. ఇన్ని రోజు నుంచి రాలేదు రాలే అన్నారు కదా కేసీఆర్, ఇప్పుడు వస్తాడు బయటికి. మీరు చెప్పిన హామీల గురించి మాట్లాడు, రాబోయే రోజులల్లా సార్ చేసే పనుల గురించి కూడా మాట్లాడు. కాబట్టి ఈ సభను అందరూ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.